కరీంనగర్ లోయర్ మానేరు జలాశయం నిండు కుండలా మారింది. మిడ్ మానేరు, మోయతుమ్మెద వాగు నుండి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. ఇరవై నాలుగు టీఎంసీల సామర్థ్యం గల లోయర్ మానేరులో ఇరవై మూడు టీఎంసీలకు నీటిని చే నిల్వకు చేరడంతో రెండు గేట్లను ఓపెన్ చేశారు. మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సుడా chairman Narender Reddy, collector Pamela Satpathy, C P Ghouse Alam switch on చేసి నీటిని దిగువకు విడుదల చేశారు.